Hi friends, Umamahi నూట పదకొండు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను చెప్పబోయే స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా కోరుతున్నాను. తూర్పు చాళుక్యులు భాషా సాహిత్య వికాసం. తూర్పు చాళుక్యుల కాలంలో వైదిక విద్యకు ప్రోత్సాహం లభించింది. మూడో విష్ణువర్ధనుడికి గల బిరుదు కవి పండిత కామధేనువు. మొదటి అమ్మరాజుని కవి గాయక కల్పతరువు అందురు. మొదటి అమ్మరాజు ఆస్థానంలో ప్రసిద్ధ కవులు ఒకటి మాధవ భట్టు, రెండు పోతన భట్టు, మూడు భట్టు దేవుడు. రాజరాజ నరేంద్రుని కావ్యగీతి ప్రియుడు అందురు. రాజరాజుకి కావ్యాలని చదవడం కంటే వినడం ఇష్టము. రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవులు ఒకటి నన్నయ్య భట్టు, రెండు నారాయణ భట్టు, మూడు పావులూరి మల్లన. తెలుగు సాహిత్యానికి ఆరంభ యుగం తూర్పు చాళుక్య యుగం. తెలుగు మొదటిగా శాసనాలు వేయించిన వారు రేనాటి చోడులు. తొలి తెలుగు శాసనం ఎర్రగుడి పాడు శాసనం, కడప. సాహిత్యం యొక్క తొలిదశ మౌలిక దశ. మాటల్లో చెప్పేది. పద్యాత్మకమైన సాహిత్యానికి ధారణ ఎక్కువగా ఉంటుంది. గద్యానికి ధారణ శక్తి ఉండదు. రచనా సౌలభ్యం కోసం మౌఖిక, పద్య, గద్య. తూర్పు చాళుక్యులు శాసనాల్లో ఒక వినూత్న ప్రయోగం చేశారు. వీరు తమ శాసనాల్లో చంపు, పద్య ప్లస్ గద్య పద్ధతిలో రాశారు. తెలుగులో మూడు రకాలైన కావ్యాలుంటాయి. ఆ రోజుల్లో ఒకటి పద్య, రెండు గద్య ప్లస్ మూడు చంపు, పద్య ప్లస్ గద్య. తెలుగు సాహిత్యంలో చంపు కావ్యాలు ఎక్కువగా వెలువడ్డాయి. తూర్పు చాళుక్యులు పద్య, గద్యాత్మికమైన చంపు శాసనాలను ఎక్కువగా రాయించారు. గుణగ విజయాదిత్యుని కాలంలో తెలుగు భాష సంస్కృతీకరించబడింది. తెలుగు భాషను సంస్కృతంలో మార్చటమే సంస్కృతీకరణము. గుణగ విజయాదిత్యుని సేనాని పండురంగడు వేయించిన అద్దంకి శాసనంలో తరువోజ వృత్తము కలదు. పద్యాలు మూడు రకాలు. ఒకటి వృత్తాలు భరణభభరవ, రెండు జాతులు సూర్యగణం, చంద్రగణం వాడతారు, మూడు ఉపజాతులు సూర్యగణం, చంద్రగణం వాడతారు. యతిస్థానం ఉండదు. నియమబద్ధమైన గణాలు యతిప్రాసలు కలిగినవి వృత్తాలు. ఇంద్రగణాలు నల, నగ, సల, భరత. సూర్య గణాలు నహ. జాతి పద్యాలకు యతిప్రాసలు ఉంటాయి. ఇంద్రగణాలు, సూర్యగణాలు కూడా ఉంటాయి. ఉపజాతుల్లో ఇంద్ర సూర్య గణాలు వాడారు. యతి ప్రాసలు ఉండవు. మొదటి సాహిత్యంలో ఉపజాతి పద్యాలు, జాతి పద్యాలు, వృత్తాలు వరుసగా వస్తాయి. తరువాజు పద్యం, వృత్త పద్యం అనగా ఈ కాలంలో సాహిత్యం వృద్ధి చెందిందని అర్థము. కందుకూరు ధర్మవరం శాసనాల్లో సీస పద్యాలు, ఉపజాతి పద్యాలు కలవు. తెలుగు సాహిత్యంలో అతి పెద్ద పద్యం సీసం. చిన్న పద్యం కందం. లక్షణాలు ఎక్కువ. యుద్ధమల్లుని బెజవాడ శాసనంలో మధ్యాక్కర పద్యాలు కలవు. రెండు మధ్యాక్కరలు తరువోజ. అరుంబాక శాసనంలో కంద పద్యం సంస్కృతంలో కలదు.
సాతులూరు శాసనంలో చంపకములలో కలదు. పద్మకవి, రేచన ప్రసిద్ధ జైన కవులు. రాజరాజనరేంద్రుని ఆస్థానంలో కళ్యాణీ చాళుక్యుల ప్రతినిధి నారాయణ భట్టు. తెలుగులో తొలికావ్యంగా భావించబడుతుంది నన్నెచోడుడి కుమార సంభవం. నన్నెచోడుడు మొదటి రాజకవి. నారాయణ భట్టుకు ఉన్న బిరుదులు అష్టభాషనుకవి రాజశేఖరుడు, వాగ్మీ దురంధరుడు. నన్నయ మొదటి రచన ఆంధ్రశబ్దానుశాసనం, ఆంధ్రశబ్ద చింతామణి. నన్నయను ఆదికవి వాగనుశాసనుడు అందురు. నన్నయకు భారత రచనలో సహకరించినవాడు నారాయణ భట్టు. రాజమహేంద్రవరం కళ్యాణి చాళుక్యుల ప్రతినిధి. రాజరాజనరేంద్రుడు నారాయణ భట్టుకి నందంపూడి అగ్రహారాన్ని దానం ఇచ్చాడు. నందుపూడి దాన శాసనాన్ని నన్నయ రచించాడు. నారాయణ భట్టును అష్టభాషానుకవి రాజశేఖరుడు. నారాయణ భట్టు భారత రచనకు రథసారథ్యం వహించిన కృష్ణునితో సరిపోలుస్తారు. నన్నయ్య ఆదిపర్వం, సభాపర్వం, అరణ్యపర్వంలో సగభాగం రెండు ఒకటి బై రెండు ఆంధ్రీకరించారు. యాస్టరిస్క్ నన్నయ మహాభారతంలో రచించిన తొలి శ్లోకము శ్రీవాణి గిరిజాశ్చిర సంస్కృతం. నన్నయ భారతంలో తొలి పద్యం రాజకులైక భూషణుడు తెలుగు. నన్నయ భారతంలో చివరి పద్యం నూట నలభై రెండు శారద రాత్రులు ఉజ్జవల సత్వం. నన్నయ భారత రచనలో కనిపించే మూడు ముఖ్య లక్షణాలు: ఒకటి ప్రసన్న కథ కవితార్థయుక్తి, రెండు అక్షర రమ్యత, మూడు నానారుచిరార్థ సూక్తి నిధిత్వం. పెద్దమద్దాలి శాసనంలో గుప్తశర్మ తర్క శాస్త్రంపై డెబ్బై వ్యాఖ్యానాలు రాశాడు. తూర్పు చాళుక్యుల కాలంలో రాజాస్థానాలలో పండిత పరిషత్తులు ఉండేవి. పండిత పరిషత్లో సాహిత్యగోష్ఠులు జరిగేవి. రాజాస్థానంలో మహావీరాచారి రాసిన గణితసార సంగ్రహమును తెలుగులో పావులూరి మల్లన గణితశాస్త్రంగా రచించాడు. రాజరాజనరేంద్రుడు పావులూరి మల్లనకు నవఖండవాడ అనే అగ్రహారాన్ని దానం ఇచ్చాడు. గుణగ విజయాదిత్యుని శాసనాల్లో తెలుగుభాషలో సంస్కృత పదాల సంఖ్య ఎక్కువగా కన్పిస్తుంది. మహాభారతంలో పాండవులు, చంద్ర వంశస్థులు, తూర్పు చాళుక్యులు, సంస్కృతి, నిర్మాణాలు. గుణగ విజయాదిత్యుడు బిక్కవోలులో ఒకటి, గోలంగేశ్వర రెండు, విజయేశ్వర ఆలయాలు నిర్మించాడు. ఈ ఆలయాల్లో సంగీత గోష్ఠులు జరిగేవి. మొదటి చాళుక్య భీముని కాలంలో ప్రసిద్ధ గాయని చెల్లవ్వ. చెల్లవ్వను గాంధర్వ విద్యా విశారద అని పిలిచేవారు. చెల్లవ్వ తండ్రి మల్లప్ప గొప్ప సంగీత విద్వాంసుడు. ఇతడ్ని తుంబురుడుతో పోలుస్తారు. తూర్పు చాళుక్యుల కాలంలో ప్రధాన వినోదం కోలాటం. యుద్ధమల్లుడు బెజవాడలో కుమారస్వామి ఆలయాన్ని నిర్మించాడు. చాళుక్యుల నిర్మాణాలపై, స్తంభాలపై నంది గాయకులు నర్తకి బొమ్మలు కన్పిస్తాయి. చేబ్రోలులోని మహాసేనుని ఆలయం. అదనపు అంశాలు: శిష్టపురం లేదా పిఠాపురంలో హుంకార శంకరి ఆలయం, లలితాదేవి పీఠం, బెజవాడ మల్లేశ్వర ఆలయం తూర్పు చాళుక్యుల కాలంలో పుణ్యక్షేత్రాలుగా పిలవబడ్డాడు. శక్తి దేవత పార్వతీ దేవి. శివుని శక్తి పార్వతి. శక్తిని నిక్షిప్తం చేసే చక్రం అగస్త్య మహాముని చేశాడు. అదే శ్రీచక్రం, లలితాదేవి ఆ శ్రీ చక్రారాధన symbol of super nature power. మహాసేనుడి విగ్రహాన్ని చేబ్రోలు నుండి బెజవాడకు ఊరేగింపుగా తెచ్చేవారు.